ఎన్టీఆర్కి పవన్ కళ్యాణ్ ఫోన్ కాల్ ఏం మాట్లాడారో తెలిస్తే షాక్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్కి పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పట్ల మీ అభిమానాన్ని చాటుకున్నందుకు కృతజ్ఞతలు, కానీ వైసీపీ వాళ్ళు ఇంకా మీ పేరు చెప్పుకొని బ్రతికేస్తున్నారు కాబట్టి ఆ విషయంలో మీరు వైసీపీకి మద్దతు లేరు అన్న విషయాన్ని కాన్ఫిడెంట్గా చెప్పకపోతే దాన్ని కూడా వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటారంటూ మరైతే పవన్ కళ్యాణ్ ఈ విషయంపై జూనియర్ ఎన్టీఆర్కి చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం తెలిసి సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా అంతా సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ ఉన్నారట. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయం తెలుసుకున్న సెన్సేషన్గా అయితే మారుతోంది. రాబోయే రోజుల్లో భారీగా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ గురించి మరి స్వయంగా పవన్ కళ్యాణే మరి ఈ విషయం గురించి చెప్పినట్టుగా తెలుస్తోంది. కాకపోతే వీటికి సంబంధించిన విషయంలో జూనియర్ ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయుడు పట్ల తన అభిమానాన్ని చాటుకున్నారు. కానీ ఆ విషయంలో క్లారిటీ లేకపోవడం వల్లే తెలుగుదేశం పార్టీ గురించి మరి ఎన్టీఆర్కి ఇంట్రెస్ట్ లేదని వైసీపీ వాళ్ళు రివర్స్లో చెప్పుకుంటున్నారని అయితే చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంలో క్లారిటీ తెప్పించడం అవసరమని పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్కి ఫోన్ చేసి మాట్లాడారట. బాబాయ్ అంటూ ఎంతో ఆప్యాయంగా పవన్ని కూడా సంబోధించేటువంటి ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ సాధించిన విజయంతో పాటు ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల గురించి కూడా తెలుసని, ఖచ్చితంగా ఈ విషయంలో అందరికీ క్లారిటీ ఇస్తారని ఎన్టీఆర్ కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇక ప్రస్తుతం ఎన్టీఆర్ సినిమాల విషయానికి వచ్చినట్లయితే ఎన్టీఆర్ దేవర సినిమా షూట్లో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం అన్ని సినిమాలు భారీ హిట్లై పాన్ ఇండియా దిశలో కొత్త చరిత్రను సృష్టిస్తుంటే దేవర సినిమాతో ఇండస్ట్రీని మరొక్కసారి పలకరించి రికార్డు బద్దలు కొట్టడానికి ఎదురు చూస్తున్నారు ఎన్టీఆర్.